ప్రార్థన చేద్దాం. మరి ఒకరు ప్రార్థన చేయండి. రోజుకు ఒకరు ప్రార్థన చేయమని చెప్పాను కదా, ఈరోజు ఒకరు ప్రార్థన చేయాలి. ఎవరు చేస్తారు ఈరోజు ప్రార్థన? మాణిక్యమ్మ గారు చేస్తారా? ప్రార్థన చేస్తారు. మన మధ్యలో ఉన్నటువంటి మాణిక్యమ్మ గారు మరి దేవుని వాక్య నడిపింపు కోసము ప్రార్థన చేస్తూ ఉండగా మిగతా వారందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ఇంక మనం ప్రాముఖ్యమైన సమయంలోకి వెళ్తున్నాం కాబట్టి ఇంకెవరు మాట్లాడవాకండి, ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 నైనా మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, లోకరక్షకుడా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి నీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. వందనాలు ప్రభా. ఏ యోగ్యత, ఏ మంచితనం, ఏ అర్హత లేని మమ్మల్ని ప్రభా ఈ రీతిగా నైనా ఇదిగో తండ్రి నాయన మమ్మల్ని సమకూర్చి తండ్రి నాయన నిన్ను స్తుతించటానికి ఆరాధించటానికి నా నీ గొప్ప ధన్యతను నాయన మాకు ఇచ్చినందుకు నీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి.
స్తోత్రం నాయన.
అయ్యా ఇదిగో ప్రభా నాయన ఉదయకాల సమయంలో తండ్రి నాయన అంటున్నావు నాయన నీ ముఖ దర్శనమును చేసుకునుడి అంటున్నావు దేవాని స్తోత్రముల నాయన. అయ్యా ఇదిగో ప్రభా నాయన నిన్ను ప్రభా నాయన ప్రకటించటానికి నాయన నీ బిడ్డనైనా నిలబడి ఉండుగా తండ్రి నాయన అయ్యా నీ బిడ్డ పక్షాన నువ్వు ఉండమని అడుగుచున్నాను దేవాని స్తోత్రాలు. అయ్యా నీ మాటలు వివరించుచుండుగా దేవా అయ్యా నాతోను మాతోను మా అందరితోనూ నువ్వు సూటిగా తేటగా మాట్లాడమని అడుగుచున్నాను దేవాని స్తోత్రాలు తండ్రి. వందనాలు ప్రభా నాయన. ఇదిగో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి నాయన ఆసక్తి కలిగిన ఆయన నీ ఆ మాటలు ఆలకించటానికి నీ కృప చూపించమని అడుగుచున్నాను దేవాని స్తోత్రములు తండ్రి. వందనాలయ్యా, వందనాలు ప్రభా. నాన్న మాతో ఏం మాట్లాడబోచున్నావో దేవాని స్తోత్రాలయ్యా. అయ్యా మా జీవితాలను మేము సరి చేసుకునే వారంగా ఉండటానికి సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ బిడ్డతో నాయన నువ్వు మాట్లాడమని, నీ బిడ్డ పక్షాన నువ్వు ఉండమని అడుగుచున్నాను దేవాని స్తోత్రాలయ్యా.
దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం.
అయ్యా నీ నోటి బూరగా వాడుకోమని, నీడంత ఆత్మచేత నీ బిడ్డను నింపమని, నీ నామానికే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని త్వరలో రానైనా నా తండ్రి యేసుక్రీస్తు ద్వారా అడిగి బ్రతిమలాడి ఏం తేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ నాలుగవ రోజు క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమానికి కూడి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ, మరి చిన్న బిడ్డలైన వారికి, యవనస్తులైనటువంటి వారికి, స్త్రీలైన వారికి, పురుషులైన వారికి, వృద్ధులకు, మన సగ్గ పెద్దలైన వారందరికీ కూడా మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలోనే నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్న ప్రియులారా, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు జన్మదినమ వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకోవడానికి సిద్ధపడుతున్నటువంటి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా మరొకసారి మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామములోనే నా హృదయపూర్వకమైన వందనాలు. మరొకసారి ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుకున్నట్లో భాగంగా ప్రతి క్రైస్తవుడు మొట్టమొదట ఆలోచించేది ఏంటని మనం ఆలోచన చేస్తే అలంకరణ గురించి ఆలోచన చేస్తాడు. నవంబర్ 25వ తారీఖు మొదలుకొని మరలా డిసెంబర్ 25వ తారీఖు అనగా క్రిస్మస్ ఆ పర్వదినం వరకు కూడా ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు ప్రతి క్రైస్తవురాలు ఆలోచించేది ఏంటయ్యా అంటే అలంకరణ గురించి ఆలోచన చేస్తూ ఉంటారు ప్రియులారా. మరి నవంబర్ నెల 25వ తారీఖు రాగానే ప్రతి ఒక్కరు కూడా తన ఇంటిని అలంకరించుకోవడానికి సిద్ధపడుతూ ఉంటారు. రంగు రంగులతో కదా, రంగురంగు కలర్స్తో తాము ఏ గృహంలో అయితే నివాసం చేస్తూ ఉంటారో ఆ గృహాన్ని అలంకరించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా పండుగ వస్తుంది, క్రొత్త బట్టలు కొనుక్కోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. అంతేకాకుండా కొంతమంది కొన్ని విలువైనటువంటి ఆభరణాలు అనగా బంగారపు వస్తువులు కొనుక్కోవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రియులారా, చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క క్రిస్మస్ పండుగ దినాన్ని పురస్కరించుకొని ఎన్నో విందులు చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎన్నో వినోద కార్యక్రమాలు పెట్టుకోవడానికి కూడా, అంటే సంతోషభరితమైనటువంటి కార్యక్రమాలు పెట్టుకోవడానికి డిసెంబర్ నెలలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిపించుకోవడానికి క్రైస్తవులు సిద్ధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రియులారా, అత్యంత ప్రాముఖ్యమైన సంగతి ఏంటని మనం ఆలోచన చేస్తే, క్రైస్తవులు తాము దేవుణ్ణి ఆరాధించడానికి సంఘముగా కూడుకొని ఏ మందిరానికైతే వెళ్తూ ఉంటారో ఆ మందిరంలో ఉన్నటువంటి ఆవరణం అంతటిని కూడా అలంకరించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇంటికి రంగులు వేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా తాము ఏ మందిరానికి వెళ్తూ ఉన్నారో ఆ మందిరానికి కూడా చక్కగా రంగురంగులతో ఆ మందిరాన్ని కూడా అలంకరించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మనం ఆలోచన చేసినప్పుడు డెకరేషన్ కూడా చేస్తూ ఉంటారు కదా. డెకరేషన్స్ బెలూన్స్తో, చెమ్కీస్తో, యేసుక్రీస్తు పోలినటువంటి బొమ్మ, అదేవిధంగా జ్ఞానులను పోలినటువంటి బొమ్మలు, ఆ తర్వాత దూతలను పోలినటువంటి బొమ్మలు, ఆ తర్వాత యోసేపును పోలినటువంటి బొమ్మ, మరియమ్మ తల్లిని పోలినటువంటి ఒక బొమ్మ, పశువుల పాకలు కూడా కడతారు కొన్ని చర్చెస్లో. ముందు ఎంట్రన్స్లో పశువుల పాకలు కూడా కడతారనమాట. ఆ పశువుల పాకలో ఏమేమి ఉండాలో అన్నీ పెట్టేస్తారు. ఆ తర్వాత కొన్ని స్టార్స్ కూడా తమ ఇళ్ళ మీద కట్టుకుంటూ ఉంటారు. ఏదేమైనా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంటికి రంగురంగుల మెరిసిపోయేటటువంటి లైటింగ్స్ వేసుకుంటూ ఉంటారు కదా. అదేవిధంగా తాము వెళ్ళేటటువంటి మందిరానికి కూడా మనం కూడా వేపిస్తాం, చర్చికి మనం కూడా లైటింగ్ వేపిస్తాం కదా. అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచించాలి ప్రియమైన దేవుని వల్లారా. క్రిస్మస్ పండుగ అనగానే అలంకరణ మీద చాలామంది దృష్టి పెడతా ఉంటారు. ఇంటిని అలంకరించుకుంటూ ఉంటారు, వంటిని అలంకరించుకుంటూ ఉంటారు. తాము ఏ మందిరానికైతే వెళ్తున్నారో ఆ మందిరాన్ని కూడా వివిధ రకములైనటువంటి అలంకరణతో అలంకరిస్తూ ఉంటారు. అయితే గుడిని అలంకరిస్తున్నటువంటి నీవు, లేదా ఇంటిని అలంకరిస్తున్నటువంటి నీవు, ఒంటిని అలంకరించుకోవాలనుకుంటున్నటువంటి నీవు ప్రియులరా, ఒకసారి నీ గుండె గుడిని అలంకరించుకోవడానికి ఇష్టపడుతున్నావా అనేది మనం మనల్ని పరిశీలన చేసుకోవాలి. ఒకసారి మనల్ని మనం ఆత్మ విమర్శ చేసుకోవాలి. మనం ఏ ఇంటిలో నివాసం చేస్తున్నామో ఆ ఇంటిని రంగురంగులతో అలంకరించుకొని ఆ ఇంటికి రంగురంగులతో కూడినటువంటి లైటింగ్స్ వేసుకోవాలని ఇష్టపడుతున్నాం. ఇంటి మీద యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక తార వెలిసిందని గుర్తుగా స్టార్ పెట్టుకోవాలని ఇష్టపడుతున్నాం. మనం వెళ్ళే మందిరాన్ని కూడా రంగురంగులతో అలంకరించుకొని ఆ మందిరాన్ని కూడా మరి అనేకమైనటువంటి బెలూన్స్తో కావచ్చు, అనేకమైనటువంటి చెమ్కీల్స్తో కావచ్చు, లేకపోతే ప్రియులరా అనేక విధాలుగా అనేక రకాలుగా మన మందిరాన్ని కూడా మనం అలంకరించుకుంటున్నాం. ఫైనల్గా మన ఒంటిని కూడా మనం అలంకరించుకోవడానికి ఇష్టపడుతున్నాం. మంచిదే, అలంకరించుకోవద్దని నేను చెప్పట్లేదు. అయితే ప్రియమైన దేవుని వల్లరా, ఇక్కడ ఒక విషయం మనం ఆలోచించాలి. మన ఇంటిని అలంకరించుకున్నటువంటి మనము, మనం నివసించేటటువంటి మందిరాన్ని అలంకరించుకున్నటువంటి మనము, మన ఒంటిని అలంకరించుకున్నటువంటి మనము, క్రిస్మస్ అనగానే అలంకారానికి పెద్దపీట వేసినటువంటి మనము, దేవుడు ఎక్కడైతే నివాసం చేస్తాడో ఆ దేహం అనే ఆలయాన్ని అలంకరించుకోవడానికి ఇష్టపడుతున్నామా? ఏమండి, ఇంటిని అలంకరించుకుంటున్నాం, ఒంటిని అలంకరించుకుంటున్నాం, మనం నివసించేటటువంటి దేవుని ఆరాధించే మందిరాన్ని అలంకరించుకుంటున్నాం, విలువైనటువంటి వెలగలిగినటువంటి వస్త్రాలు ఆభరణాలు ఎన్నో మనం కొనుక్కోవడానికి ఇష్టపడుతున్నాం. మంచిదే, సంతోషంగా ఉండాలి, కాదనట్లేదు. కానీ దేవుడు ఎక్కడైతే నివాసం చేస్తాడో ఆ దేహం అనే దేవాలయాన్ని అలంకరించుకోవడానికి ఎంతమంది ఆలోచన చేస్తున్నారు ప్రియమైన దేవుని వల్ల? దేవుడు నివాసం చేసేది ప్రియులారా ఎక్కడంటే, ఇదిగో దేవుడు కట్టుకున్నటువంటి ఈ దేహం అనే ఈ దేవాలయంలోనే దేవుడు నివాసం చేస్తాడు. మరి దేవుడు నివాసం చేసేటటువంటి ఈ దేహం అనే ఆలయాన్ని, ఈ దేహం అనే ఇంటిని, ఈ దేహం అనే గృహాన్ని ఎంతమంది అలంకరించుకోవడానికి ఇష్టపడుతున్నారు ఈ పండుగ దినాల్లో, ఈ సంతోషకరమైనటువంటి వాతావరణంలో? యేసుక్రీస్తు నా కొరకు పుట్టాడని సంతోషంగా ఇంటిని అలంకరించుకుంటున్నాం, సంతోషంగా ఒంటిని అలంకరించుకుంటున్నాం, సంతోషంగా మందిరాన్ని అలంకరించుకుంటున్నాం. కానీ దేవుడు నివసించాలనుకుంటున్నటువంటి, దేవునికి గృహముగా, దేవునికి ఇల్లుగా, దేవునికి దేవాలయముగా ఉన్నటువంటి ఈ దేహం అనే ఆలయాన్ని ఎంతమంది మనం అలంకరించుకోగలుగుతున్నాం? ఎంతమంది ఇదిగో దేవుడు నివసించేది నా దేహములోనే, నా దేహమే దేవుని ఆలయము, ఈ ఆలయాన్ని నేను శుభ్రంగా ఉంచుకోవాలి, ఈ ఆలయాన్ని నేను శుద్ధి చేసుకోవాలి, ఈ ఆలయాన్ని నేను పరిశుద్ధంగా ఉంచుకోవాలి, ఎందుకంటే నా దేహమే దేవుని ఆలయము, ఈ ఆలయములోనే దేవుడు నివసిస్తాడని చెప్పేసి ఈరోజు క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా క్రిస్మస్ పండుగ చేసుకోవాలని సంతోషిస్తున్నటువంటి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు నివసించాలనుకుంటుంది నీ హృదయం అనే దేవాలయంలో. దేవుడు నివాస స్థలం ఏదయ్యా అంటే మానవుని యొక్క దేహమే దేవుని ఆలయం. ఆ ఆలయంలో దేవుడు నివాసించాలనుకుంటున్నాడు, ఆ ఆలయంలో దేవుడు ఉండాలనుకుంటున్నాడు. ఆ ఆలయమే దేవుని ఇల్లు, దేవుని గృహము. కాబట్టి ఆ ఆలయాన్ని మనం అలంకరించుకోగలుగుతున్నామా అనేది ఈ క్రిస్మస్ పండుగ శుభదినాల్లో మనం ఎవరికి వారంగా ఆలోచించేయాలి. ఒకసారి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాలన్నీ తెరచి అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వాక్యం చూద్దాం ప్రియులారా. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వాక్యాన్ని ఒకసారి దయచేసి ఎవరైనా బిగ్గరగా చదివి సహాయం చేయండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వాడిని ఖచ్చితముగా పాడు చేయును.
దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది.
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది. దేవునికి స్తోత్రము కలుగును గాక. మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఏమండి, ఏమని రాయబడింది అక్కడ? మళ్ళీ ఒకసారి చదవండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
మీరు దేవుని ఆలయమనియు అన్నాడు ప్రియులారా. అంటే యేసుక్రీస్తుని బాప్తిస్మము ద్వారా ధరించుకున్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు ఎవరయ్యా అంటే మనము దేవుని ఆలయమై ఉన్నాము. మనము దేవుని ఆలయమై ఉన్నాము. దేవుడు నివసించేటటువంటి ఆలయముగా, దేవుడు నివసించేటటువంటి గృహముగా, దేవుడు నివసించేటటువంటి ఇల్లుగా మనం ఉన్నాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు.
దేవుని ఆత్మ
ప్రియులారా, మనం ఎప్పుడైతే తండ్రి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు కుమారుని యొక్కయు బాప్తిస్మలోనికి మనం బాప్తిస్మం తీసుకుంటామో ప్రియులారా, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి ఆ దేవుని పరిశుద్ధాత్మ మనలోనికి వస్తుంది. యేసుక్రీస్తు బాప్తీసం తీసుకుని అలా ఒడ్డుకు రాగానే పరలోకము నుండి పావురాకారములో పరిశుద్ధాత్ముడు ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి వచ్చాడో, బాప్తీసం తీసుకున్నటువంటి మనందరిలోనికి పరిశుద్ధాత్ముని యొక్క ప్రవేశం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? మనము దేవుని ఆలయము, ఆ దేవుని ఆలయమైనటువంటి దేహములో దేవుని ఆత్మ నివసించుచున్నాడని మనం ఎరగాలి.
మన దేహమే దేవుని ఆలయము. ఈ ఆలయములో దేవుని పరిశుద్ధాత్ముడు మన ఆలయములో నివసిస్తాడు. ఆయన మనలో ఉంటాడు. ఆయన మనలో ఉండి నీతిని గుర్చియు పాపమును గుర్చియు తీర్పును గుర్చియు ఎప్పుడెప్పుడు ఒప్పింపు చేస్తూ ఉంటాడు. మన మనస్సాక్షిని గద్దిస్తూ ఉంటాడు ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉండి. మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడలా, చూడండి ప్రియులారా, ఎవడైనను దేవుని ఆలయము అనగా దేహమే దేవుని ఆలయము కదా. దేహమనే ఈ ఆలయాన్ని ఎవరు పాడు చేసినా, వారు పిల్లలైనా, వారు యవనస్తులైనా, వారు స్త్రీలైనా, వారు పురుషులైనా, వారు వృద్ధులైనా, వారు పెద్దలైనా, దేశ నాయకులైనా, దేశ అధికారులైనా, ప్రధానులైనా సరే, ఎవడైనను అంటున్నాడు చూడండి ఇక్కడ, ఎవడైనను మీ దేహము దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? అయితే ఎవడైనను ఈ దేహమనే ఆలయమును పాడు చేసిన ఎడల వాడి నేను ఏం చేస్తాను అంటున్నాడంటే దేవుడు పాడు చేస్తాను అంటున్నాడు. ఒకసారి చదువమ్మా మాట మరలా స్టార్టింగ్ నుంచి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని పరిశుద్ధాత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసి
ఎవడైనను దేవుని ఆలయమనే ఈ దేహమును ఏ విధము చేతనైనా సరే, చెడు చూపుల వలన, చెడు మాటల వలన, చెడు ఊహల వలన, చెడు ఉద్దేశాల వలన, చెడు ప్రవర్తన వలన, పాప సంబంధమైనటువంటి ఆలోచన వలన, పాప సంబంధమైనటువంటి క్రియల వలన ఎవడైనను నా దేహమనే ఆలయాన్ని పాడు చేస్తే నేను ఖచ్చితముగా వాడిని పాడు చేస్తా అంటే వాడి నరకాన్ని, వాడి ఆత్మను నరకంలో పడవేస్తాడని అర్థం. దేవుడిచ్చిన సుందరమైనటువంటి శ్రేష్టమైన అపురూపమైన అద్భుతమైన ఈ దేహం అనే ఆలయాన్ని, దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమైనటువంటి ఈ దేహాన్ని ఎవరైతే ఈ విధముగా పాడు చేస్తారో, తినకూడనివి ఎవరైతే పాడు చేస్తారో దేవుడు చెప్తున్నాడు కదా, ఖచ్చితంగా నేను వాడిని పాడు చేస్తా అంటే అర్థం ఏంటంటే వాని ఆత్మను పాతాళంలో పడవేస్తా అంటున్నాడు దేవుడు. మరలా చదువమ్మ తర్వాత కింద కంటిన్యూషన్గా,
దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది,
దేవుని ఆలయం అనే ఈ దేహము, ఈ గృహము బాప్తీసం తీసుకున్న తర్వాత అది పరిశుద్ధమై ఉన్నది, క్రీస్తు రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి ఉన్నది, పరిశుద్ధపరచబడి ఉన్నది.
మీరు ఆ ఆలయమై ఉన్నారు.
కాబట్టి మీరు దేవుని ఆలయమై ఉన్నారు. ఆ దేహం అనే ఆలయం అది పరిశుద్ధమై ఉన్నది. ఆ పరిశుద్ధమైనటువంటి దేహమైన ఆలయములో దేవుడు నివసిస్తాడు కనుక ఇప్పుడు దేనిని అలంకరించుకోవాలి మనం? క్రిస్మస్ పండుగ వచ్చిందని చెప్పేసి ఇంటిని అలంకరించుకుంటున్నాం మనం. క్రిస్మస్ పండుగ వచ్చిందని ఒంటిని అలంకరించుకుంటున్నాం మనం. క్రిస్మస్ పండుగ వచ్చిందని దేవాలయాన్ని అలంకరించుకుంటున్నాం మనం. అసలు దేవుడు నివసించేది ఈ దేహం అనే ఆలయంలో కదా. ఈ దేహం అనే ఆలయాన్ని ఎంతమంది అలంకరించుకోగలుగుతున్నారు? ఎవరికి వారిగా పరిశీలన చేసుకోవాలి.
ఏమండి, ఎవరికి వారముగా, నాకు నేనుగా, మీకు మీరుగా ఈ క్రిస్మస్ పండుగ దినాల్లో ఇదిగో ఈ దేహములో దేవుడు నివసిస్తాడు కనుక ఈ దేహాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ దేహాన్ని మనం సంరక్షించుకోవాలి. ఈ దేహంలో ఎటువంటి పాప సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఈ దేహముతో జరగకూడదు. ఈ దేహము ద్వారా దేవుడు మహిమపరచబడాలి. ఒకసారి కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రికలోనే మరొకసారి చూద్దాం చూడండి ప్రియులారా. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం చూడండి ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వాక్యం త్వర త్వరగా తీసి చదవాలి.
దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడింది. నా ప్రియమైన సహోదరులారా, నా ప్రియమైన సహోదరి మనులారా, ఇదిగో మనందరి దేహాలు, మన భౌతికమైనటువంటి దేహాలు, మీ దేహములు దేవుని వలన మీకు అనుగ్రహించబడినవి. మన అమ్మ మన నాన్న మనకిస్తే వచ్చినవి కాదువి, దేవుడు మనకిస్తే వచ్చినవి ఈ దేహాలు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీలోనున్న పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నది.
అమ్మా, ఈ దేహము దేవుడే మనకు అనుగ్రహించాడు. అనుగ్రహించినటువంటి దేవుని ఈ దేహంలో నివాసం చేస్తున్నాడంట.
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడి ఉన్నారు.
మీరు సొత్తు కాదు, మీరు క్రీస్తు రక్తం అనే విలువ పెట్టి వెలబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహాలతో దేవుణ్ణి మహిమపరచనన్నాడు.
మీ దేహముతో మహిమపరచుడి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడిచ్చినటువంటి ఈ దేహముతో, దేవుడికి నివాస యోగ్యమైనటువంటి ఈ దేహమనే ఈ గృహముతో, ఈ ఇల్లుతో దేవుణ్ణి మనం మహిమపరచగలుగుతున్నామా? మన చూపుల ద్వారా దేవునికి మహిమొస్తుందా? మనం మాట్లాడే మాటల ద్వారా దేవునికి మహిమొస్తుందా? మనం చేసే పనుల ద్వారా దేవునికి మహిమొస్తుందా? మనం నడిచే నడకల ద్వారా దేవునికి మహిమొస్తుందా? మనం ఆలోచించే ఆలోచనల ద్వారా, ఊహించే ఉద్దేశాల ద్వారా, ఏ విషయంలోనైనా సరే ఈ దేహము ద్వారా దేవునికి మహిమ రావాలి. కానీ ఈ దేహం ద్వారా దేవునికి అవమానం రాకూడదు. ప్రియమైన దేవుని వల్లారా, మిమ్మల్ని బట్టియే కదా నా నామం అన్ని జనుల మధ్య దూషణ పాలవుతుందనే మాట మన మీదకి రాకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ దేహము ద్వారా దేవుని ఘనమైన నామము నిరంతరం అది మహిమపరచబడాలి. దేవుని మహిమ కోసమే దేవుడు మనల్ని సృష్టించుకున్నాడు. ఆయన కృపా మహిమకు కీర్తి కలుగు చేయడానికే దేవుడు మనందరికీ జన్మనిచ్చాడు. కనుక ప్రియులారా, ఇదిగో ఎవడైనాను దేహమనే ఈ ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని ఖచ్చితంగా పాడు చేస్తారంట. వారు ఎలాంటి వారైనా సరే, వారు ఎవరైనా సరే, అగ్రరాజ్యాన్ని ఏలుతున్నటువంటి అధికారులైనా సరే, ఎవరైనా సరే ఈ దేహమనే ఆలయాన్ని ఏ విధము చేతనైనా సరే పాడు చేస్తే దేవుడు వారిని నరకములో పడవేస్తానని అంటున్నాడు. కాబట్టి ప్రియులరా, మరి మనం ఈ దేహమనే ఆలయాన్ని దేవునికి నివాస యోగ్యమైన, దేవుడు నివసించుటకు దేవుని పరిశుద్ధాత్మ నివసించుటకు యోగ్యమైనటువంటి ఇల్లుగానే మన దేహం ఉందా? దీనిని మనం అలంకరించుకోగలుగుతున్నామా ప్రియులరా? ఎవరికి వారంగా పరిశీలన చేసుకుందాం. సంవత్సరాల తరబడి మన హృదయం అనే దేవాలయం పాడైపోతూనే పాప పంకిలమైపోతూనే ఉంది. కానీ ఎవరైనా దీని మీద దృష్టి పెడుతున్నారా? పండుగ వస్తే ఇల్లు అలంకరించుకోవాలనుకుంటున్నారు కానీ, పండుగ వస్తే దేవాలయం అలంకరించుకోవాలనుకుంటున్నారు కానీ, పండుగ వస్తే ఇల్లు మరి దేహాన్ని అలంకరించుకోవాలనుకుంటున్నారు కానీ, అయ్యో మొదట దేవుడు నివాస యోగ్యముగా ఉన్న నా ఇంటిని, దేహం అనే ఇంటిని నేను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దానిలో ఉన్న చెత్తంతను కూడా నేను ఊడ్చి పడేసుకోవాలి. నా దేహం అనే ఈ ఆలయాన్ని నేను పరిశుద్ధంగా ఉంచుకోవాలి. పరిశుద్ధమైనటువంటి ఈ దేహంతో దేవుణ్ణి మహిమపరచాలని ఎంతమంది క్రిస్మస్ పండుగ దినాల్లో ఆలోచన చేస్తున్నారో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులరా. కాబట్టి ప్రియులరా, ఆ హృదయం ఆలయాన్ని వెలుగులతో మనం నింపుకోవాలి. వెలుగులతో నింపుకోవటం అంటే ఏమీ లేదు ప్రియులారా, దేవుని వాక్యముతో మన హృదయాన్ని నింపుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యముతో మన హృదయాన్ని ఎప్పుడూ నింపుకుంటూ ఉండాలి. మరి దేవుని వాక్యముతో మన హృదయాన్ని నింపుకున్నామా? హృదయం నిండిన దాన్ని బట్టే నోరేం చేస్తుందంట? మాట్లాడుతుంది. మన హృదయంలో దేవుని వాక్యం సమృద్ధిగా ఉంది అనుకో, ఎవరైనా అక్క, ఎవరైనా చెల్లి, ఎవరైనా తమ్ముడు కనపడితే, అయ్యా ఈరోజు వాక్యం చదువుకున్నావా? వాక్యం పాస్టర్ గారి ద్వారా ఈరోజు దేవుడు మనతో ఇలా మాట్లాడాడు, మరి ఇలా మనం నడవాలి, ఇలా నడవకూడదని దేవుడు చెప్పాడు కదా అని మనం కూడుకున్నప్పుడు, మాట్లాడుకున్నప్పుడు మన హృదయం నిండిన దాన్ని బట్టే మనం మాట్లాడతాం. కాబట్టి ఈరోజు మన అంశం ఏంటంటే ప్రియులారా, రాతి గుడిని అలంకరిస్తున్న క్రైస్తవుడా నీ గుండె గుడిని అలంకరించావా? ఇది ఈరోజు మన అంశం. రాతి గుడిని అలంకరించుకుంటున్న క్రైస్తవుడా, రాతితో కట్టబడిన ఇంటిని అలంకరించుకుంటున్నటువంటి క్రైస్తవుడా, నీ హృదయం అనే దేవాలయం అనే ఇంటిని నువ్వు అలంకరించుకొని ఆ పరిశుద్ధాలంకారముతో దేవునికి నమస్కారము చేసి దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నావా? నీకు నీవుగా ఆలోచించుకోవాలని నా ఈ కొద్ది క్లుప్త వివరణ ముగిస్తున్నాను. చెప్పబడిన ఈ మాటలన్నీ మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి, తలలు వంచండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు. అయ్యా, మీ ప్రియులుగా, మా ఆత్మీయ బిడ్డలుగా, మా సంఘ బిడ్డలందరూ కూడా ప్రభువా, ఇదిగో ఈ ఉదయకాలపు క్రిస్మస్ ఆరాధన కార్యక్రమంలో ప్రభువా, బయట ఎంత చలి ఉన్నప్పటికీ కూడా తండ్రి, ఆ చలిని కూడా లెక్క చేయకుండా 2000 సంవత్సరాల క్రితము మా కొరకు సర్వలోకాలను కలిగించిన సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు లోకరక్షకుడిగా నన్ను రక్షించడానికి లోకానికి వచ్చాడు అని ఆయన యొక్క పుట్టినరోజు పండుగ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రియుల అయ్యా, నీ బిడ్డలైన వారందరూ కూడా ప్రతి ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో చేరుకొని నీకు ప్రార్థన చేసుకొని నిన్ను గూర్చిన పాటలు పాడుకొని నీ విలువైన మాటలు వింటూ బలపడుతూ ఉండగా నీ బిడ్డలు ఇంకనూ బలపరచమని, నీకును పరలోకానికి సమీపస్తులుగా నీ బిడ్డలు అవుటకు సహాయం చేయమని, పండుగ పేరుతో పాపము చేసేవారంగా కాక మనుషుల పారంపరమైన వ్యర్థమైనటువంటి పెద్దల పారంపరమైన ఆచారములకు విలువనివ్వకుండా ప్రభువా, ఎక్కడ నీ నామానికి అవమానం తేకుండా ఈ పండుగలో మేమందరం కూడా మా ప్రార్థన జీవితాన్ని, మా విశ్వాస జీవితాన్ని, మా భక్తి జీవితాన్ని మరింతగా మేము బలపరుచుకుంటూ నీకును పరలోకానికి సమీపస్థులమయ్యే విధంగా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచమని, మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని, చెప్పబడిన ప్రతి మాట మీ బిడ్డల జీవితంలో ఫలం తీసుకొచ్చేవిగా ఉండకు సహాయం చేయమని, ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి, మా సహవాసాన్ని ప్రేమించి, అయ్యా మా సంఘములో సహవాసంలో కొనసాగుతున్న మీ ప్రియమైన పిల్లలు, మా ఆత్మీయులు, నా తండ్రి, మా సంఘ బిడ్డలు, మరి చందు గారిని బట్టి, రిబ్కా గారిని బట్టి, వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు. వారి చేతుల కష్టార్జితాన్ని వెచ్చించి ప్రభా మా అందరికీనైనా మరి వేడి వేడి టీని తీసుకొచ్చి ఉండగా ప్రభా వారి చేతుల కష్టార్జితను కూడా మరి ఆశీర్వదించి, వారి చేతిని కూడా బలపరిచి, వారి కుటుంబంలో కూడా సమృద్ధిని దయచేయమని, మా సంఘం అంతటిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు